అందరికీ నమస్కారం. ఈరోజు నేను, మా మామ సంతోష్, అలానే మన మారుతి అన్న కలిసి బయటకైతే వెళ్తున్నాం. చాలా మంచి పని మీద అయితేనే వెళ్తున్నాం. అది ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది మీకు ముందు అయితే తెలియజేస్తాను, చూద్దాం. ఇప్పుడైతే రైల్వే స్టేషన్కి వచ్చేసాం, పుట్టపర్తి రైల్వే స్టేషన్. ఇక్కడ ట్రైన్ ఎక్కినాక ఎక్కడికి వెళ్తాం అనేది మళ్ళీ తెలియజేస్తాను మీకు. మనం బయటకైతే వెళ్తున్నాం అని చెప్పాం కదా, ఇప్పుడైతే ట్రైన్లో అయితే వెళ్తున్నాం. ఇప్పుడైతే మనము నైట్ అంతా జర్నీ చేసేసాం. ఇప్పుడు ఇంకా ఒక 8 అవర్స్ మళ్ళీ జర్నీ చేయాలి, ఎందుకంటే మొత్తం 20 అవర్స్ జర్నీ అయితే చేస్తున్నాం. అది ఎక్కడికనేది నేను నెక్స్ట్ మీకు అయితే తెలియజేస్తాను. మారుతి అన్న, ఫుల్ అలసిపోయిన జర్నీ చేసి?
శ్రవణ్. అలసిపోయినాం సార్. ఇది జర్నీ అయితే బాగా జరుగుతున్నది.
అవునా?
ఒక మంచి పని కోసం మేము శ్రవణ్, ఒక మంచి పని పోతున్నాం కాబట్టి అలసిపోయిన ఇబ్బంది ఏం లేదు నా వరకు అయితే.
ఓకేనా. మనం ఎక్కడికి వెళ్తున్నామో మీ అందరికీ ఆల్రెడీ అర్థమైపోయింది అనుకుంటా. ఎందుకంటే ఇక్కడ లొకేషన్ చూస్తే మీరు ఆల్మోస్ట్ చాలామంది కనుక్కునేస్తారు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు కూడా ఇటు సైడ్ ఉన్నారు కాబట్టి చాలా వరకు కనుక్కుంటారు అనుకుంటున్నా. ఇక్కడైతే మనం అనుకున్న ప్లేస్కి అయితే వచ్చేసాం. ఇక్కడ రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగి అక్కడికైతే వెళ్తున్నాం. వెళ్ళేటప్పుడు ఇక్కడ పికప్ చేసుకోవడానికైతే మా అన్నయ్య అయితే వచ్చాడు నన్ను. ఇక్కడ మా అన్నయ్య పికప్ చేసుకొని నేను ఎక్కడికి వెళ్ళాలో ఆ ప్లేస్కి అయితే తీసుకెళ్తున్నాడు చూడండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు కూడా చాలా సంతోషపడతారు అనుకుంటున్నా, ఎందుకంటే మనం చాలా మంచి పనే చేస్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మన పరిస్థితి అన్నీ చూసుకొని మనమైతే పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళాం. ఎందుకంటే మనం అక్కడ పోలీస్ స్టేషన్లో మనం కొంచెం వర్క్ చూసుకొని అక్కడ వాళ్ళతో పర్మిషన్ తీసుకోవాలి కదా, వాళ్ళతో పర్మిషన్ కూడా తీసేసుకున్నాం. ఎందుకు తీసుకున్నాం, ఎక్కడికి వెళ్ళాం అంతా మొత్తం అయితే ఇప్పుడు మీరు ముందు ఇంకా వీడియోలో అయితే మీకు బాగా అర్థమయ్యేలాగా అన్ని క్లారిటీ అయితే ఇచ్చాను చూడండి. మీరు కూడా చూసి ఆనందపడతారని అయితే అనుకుంటున్నా.
అందరికీ నమస్కారం. నేనైతే బయటకు వెళ్తున్నా అని చెప్పి ఒక వీడియో అయితే తీసాం కదా, ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీకు తెలియదు ఇంకా. ఇప్పుడైతే మనమైతే ఒక ప్లేస్కి అయితే వచ్చాం. మన సురేష్ సార్ అని చెప్పి మా అన్న, మా సొంత అన్న ఉన్నట్టే నేను చాలా వీడియోస్లో కూడా చెప్తుంటా మా అన్న ఉన్నారని. అన్న దగ్గరికి అయితే వచ్చాం. ఎందుకంటే అన్న ఇక్కడ ఒక ఆమెను చూసి రోజు అన్న ఫుడ్ డొనేషన్ అయితే చేసేవాడు. కానీ ఇప్పుడు అన్న మన ఆశ్రమానికి ఈమెను పంపించాలనుకుంటున్నాడు అంటే మనకు తెలియజేశాడు. ఒకసారి అన్న మాటల్లో తెలుసుకుందాం, ఎందుకు ఆమెని మన ఆశ్రమానికి పంపిస్తున్నాడు అని ఒకసారి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. ఏమీ లేదండి, ఇవి చూస్తుంటే భిక్షగాళ్ళలాగా కనిపించట్లేదండి. ఎక్కడి నుంచో పాప ఇంట్లో నుంచి వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఏదో ఒకటి మనం చేయాలి కదా. మానవ సేవే మాధవ సేవ అన్నారు. భగవంతుడికి ఎన్నిసార్లు చేసుకున్నా ఒక్కసారి మానవుడు చేసుకుంటే 100 సార్లు భగవంతుడు చేసినట్టు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీత చెప్పాడు కాబట్టి ఆ ధర్మాన్ని ఆశ్రయించి ఈమెను ఒక మంచి నీడనివ్వాలని సంకల్పంతో మా తమ్ముని శ్రవణ్ పిలిపించాను. అంతే, అంతకుమించి ఏమీ లేదు.
ఎక్కడనేది ఇప్పుడు తెలియజేస్తాను చూడండి. మనమైతే ఇప్పుడు వైజాగ్లో హార్బర్ ఏరియాలో ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఈమె ఒక నియర్లీ 1 ఇయర్ నుంచి ఇక్కడే ఉంది.
వెంకటేశ్వర స్వామి టెంపుల్.
మన సురేష్ సార్ అయితే ఎప్పుడు ఈమెకి evening time, morning time food తెచ్చిచ్చి ఆమెకి రోజు ఇచ్చేవాడు. కాకపోతే ఇప్పుడు వర్షాకాలంలో పాపం ఆమె వర్షంకి ఎండకి తడుస్తూ చాలా ఇబ్బంది పడుతుంది. అందుకోసం మన ఆశ్రమంలో ఉంటే చాలా బాగుంటది, ఆమెకి ఏ లోటు ఉండదని చెప్పి సార్ అయితే నాకు కాల్ చేయడం జరిగింది. సార్ కాల్ చేస్తే నేను ఇక్కడికి వచ్చి ఆమె పరిస్థితిని అయితే చూసాము. ఆమె అయితే కొంచెం అంటే మెంటలీ డిజేబుల్ అంతే, చాలా బాగుంది. అడుక్కునేదంట ఇట్లా ఏం చేయలేదు. ఆమె మన ఆశ్రమంలో ఉంటానని కూడా చెప్తుంది. ఒకసారి ఆమె మాటలు కూడా అడుగుదాం.
అవునమ్మా, వెళ్దామా ఇంటికి? చక్కగా భోజనం గిట్ల అన్నీ ఉంటాయి.
ఆశ్రమానికి పోదామా?
తీసే పడేసే పడేసే పక్కన పడేసే పడేసేయ్ పడేసేయ్.
వెళ్ళు, భోజనం దొరుకుతుంది, వెళ్ళు. అవునమ్మా.
దా.
ఆశ్రమంకి వెళ్దామా? పోదామా? రా మరి.
గోపి వస్తుంది.
పోదామా?
వెళ్దాం. చక్కగా భోజనం, నీడ అన్ని ఎన్ని ఉంటాయి. తమ్ముడు నాకు చూసుకుంటాడు ఈ అబ్బాయి, ఓకేనా? చక్కగా చూసుకుంటాడు, నేను మంచిగా చూసుకుంటాడు, మీ అబ్బాయి చూసుకున్నట్టే. నువ్వు ఈ నీ నీడ ఎండకి చలికి ఉండాల్సిన అవసరం లే. చక్కగా భోజనం వస్తుంది, నీడ ఉంటుంది, బోల్డ్ మంది స్నేహితులు ఉన్నారు, ముచ్చట్లు ఆడుకోవచ్చు, నీకు చాలా సంతోషంగా ఉంటావు, సరేనా?
వెళ్దామా?
అటు చూడు, అటు చూడు రవణమ్మ, అటు చూడు, హాయ్ చెప్పు. అక్కడ పడే, అక్కడ పడే.
వద్దులే మనకి, పడేసి మనం కొత్త తీసుకుందాంలే.
రవణమ్మ, అక్కడ పడే, అక్కడ పడే.
వద్దులే.
అక్కడ పడే, అక్కడ పడే.
పడే, కొత్త తీసుకుందాంలే.
హాయిగా హాయ్ చెప్పు రవణమ్మ, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్ అని.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు నీ ఫ్రెండ్కి.
రవణమ్మ.
సరే బాయ్ చెప్పు.
Bye sir.
Bye bye. Bye.
Okay sir, bye. అందరు చూడండి, మనమైతే ఇప్పుడు గోరంట్లకైతే వెళ్తున్నాం కదా ఆమెను తీసుకొని. చూడండి రవణమ్మ ఎంత యాక్టివ్గా ఉందో. రవణమ్మని మాట్లాడదాం. హాయ్ చెప్పుమా, హాయ్ చెప్పు.
ఇట్లనమ్మా చెయ్యి ఇట్లనా, చెయ్యి ఇట్లనమ్మా, ఈ చెయ్యి తీసుకుని ఇట్లా హాయ్ అను. ఇట్లా పైకి చేయమ ఇట్లా ఆయన
చేయి పైకెత్తిలా హాయ్
పైకి ఇట్లా.
ఏ ఊరికి పోతున్నావు అడుగు మారుతేనా?
ఎవరు పోతున్నాం మనము?
వైజాగ్ పోతుందంట.
వైజాగ్ కాదు, గోరంట్ల, గోరంట్లను, గోరంట్ల, వైజాగ్ నుంచి గోరంట్ల పోతున్నాము. రాత్రి బాబు అనుకున్నావా? బాగా నిద్ర వచ్చిందే? భోజనం బాగా తిన్నావు కదా, ఇప్పుడు బాగున్నావు కదా? ఓకే.
మన మారుతి అయితే మాట్లాడుతున్నారు చూడండి. నా వాయిస్ కూడా కొంచెం మారిపోయింది క్లైమేట్ బాగాలేక.
మనమైతే రవణమ్మని తీసుకొని మన ఆశ్రమానికి అయితే వచ్చేసాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.